You're my honey bun, sugar plum, pumpy umby umpkin. You're my
hi, hello, నమస్తే. Welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు ఇది డ్రాగన్ ఫ్రూట్స్ వీడియో తీయబోతున్నా. డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా వచ్చినాయి, ఎలా కాసినాయి, ఎలా ఫ్లవర్స్ వస్తున్నాయి, మనకి ఎంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి, నేను అన్ని వీడియోలో షేర్ చేస్తాను. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ వీడియో మనము చూద్దాం రండి అందరం. ఇక్కడ చూడండి, ఇగో నా చెట్టు అయితే ఎంత చిన్నగా ఉందో. ఇంత చిన్న టబ్బులో నేను ఈ చెట్టు పెట్టినాను. మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కింద పాకింది. ఇగో అక్కడ కూడా అంతా ఇగో ఇట్లా అయిపోయింది మొత్తం చెట్టు. ఇగో ఇక్కడైతే ఇగో ఫ్రూట్స్ చూడండి, ఇగో ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. నేను ఇక్కడ చేయి పెట్టినాను కదా, ఈ చేయి కాడనే ఒక కాయ ఉంది. ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చి మాడిపోయి కాయలు అవుతాయి వీటికి. ఇంకో చూడండి ఇక్కడ కూడా కిందకు, ఇంకో ఒక్క నిమిషం, ఇగో ఇక్కడ చూడండి, ఇంకో ఇట్లా పట్టుకోనికి వస్తలేదు. ఇగో ఇట్లా ఇక్కడ చూడండి, ఇగో కిందికి పోయినాయి అన్ని కొమ్మలన్నీ కిందికి పోయినాయి, అంత కిందికి రాలిపోతున్నాయి, విరిగిపోతున్నాయి. కిందికి వేసేద్దాం. అక్కడ ఇక్కడ అక్కడ కూడా కిందకు ఉన్నాయి కాయలాగా, అక్కడ దాకా అక్కడ ఇక్కడ ఈ సందులో కూడా కన్ని కాయలు ఉన్నాయి. చాలా బాగా వస్తున్నాయి, మంచి లావు లావుగా అవుతున్నాయి కాయలు కూడా బాగా లావుగా అవుతున్నాయి. చెట్టు మొత్తం ఇక్కడ ఎట్లా బాకిందో చూడండి, అవి మొత్తం చెట్టు ఇక్కడ ఇక్కడ కూడా ఎన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక ఇక ఇక్కడ చూడండి. ఇక అసలు వీడియో తీయడానికే రావట్లేదు. అసలు ఈ వీడియో ఎప్పుడు చేద్దామన్నా కుదురుతలేదు. డ్రాగన్ ఫ్రూట్స్ వీడియో మొత్తం అవతలకి గోడ అవతలకి పడిపోయినాయి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. ఈజీగా పెంచుకునే మొక్క. మనకు నాలుగైదు రోజులకు ఒకసారి వాటర్ ఇస్తే మనకు సరిపోతుంది. రోజు డైలీ పోయని అవసరం లేదు. 3 డేస్ 4 డేస్కి ఒకసారి పోయొచ్చు. డ్రాగన్ ఫ్రూట్స్కి ఈజీగా అయితే పెంచుకోవచ్చు. దీనికి ఎలాంటి లిక్విడ్, ఎలాంటి ఫెర్టిలైజర్ ఏం అవసరం లేదు. కొంచెం వాటర్ ఇస్తే చాలు, చాలా మంచిగా పెరుగుతుంది మొక్క. చిన్న మొక్క తెచ్చి పెట్టుకోవచ్చు మనం ఇంట్లోనే ఈజీగా పెంచుకునే మొక్క ఇది డ్రాగన్ ఫ్రూట్స్.
Dragon fruits అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక ఫ్లవర్స్ అయితే ఎట్లా వచ్చినాయి అంటే మన బ్రహ్మకమలం ఫ్లవర్స్ ఎట్లా వస్తాయో ఆ మాదిరిగా వచ్చినాయి. ఈసారి అయితే చెట్టు నిండా కాసినాయి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేనైతే ఇన్ని పూలు ఎప్పుడు చూస్తాను అనుకోలే, ఇన్ని కాయలు ఎప్పుడు కాస్తాయి అనుకోలే. నేనైతే అమ్మ ఎప్పుడు చెట్టు నిండా కాస్తాయో నేను ఎప్పుడు చూడాలి అని అనుకున్నాను. చూడండి ఇక ఎట్లా చెట్టు నిండా ఉన్నాయి. ఇంకా అక్కడ సైడ్ కూడా ఉన్నాయి. అంత చెట్టు అంతా గోడ అవతలకి పడ్డది. ఇగో అక్కడ సైడ్ చూద్దాము. దొండ చెట్టు అయితే మొత్తము చీడ పట్టింది. మొత్తం ఆకులన్నీ మాడిపోయినాయి వర్షానికి, వర్షాలు ఎక్కువ పడి. ఇక మా సార్ అయితే మంచిగా ఆకులన్నీ కట్ చేస్తున్నాడు కత్తెర తీసుకొని. వాటర్ ఫాల్స్ మీద ఎలా కూర్చున్నాడో చూడండి. ఇట్లా కూర్చొని అన్ని ఆకులన్నీ తీసేస్తున్నాడు, ఎండిపోయిన ఆకులన్నీ. మా దొండ చెట్టు చూడు ఎంత ఇది అయిపోయింది, అయ్యో పాపం. మొత్తం ఆకులన్నీ మాడిపోయినాయి. మంచి కాయలు వస్తాయి. మళ్ళీ తీసేసి మళ్ళీ మంచిగా అన్ని ఆకులన్నీ కట్ చేస్తే మళ్ళీ మంచిగా చిగురు వచ్చి మంచిగా మళ్ళీ కాయలు కాస్తాయి.